నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటల్లో ఒకటి వరి. వరికి అధిక ఉష్ణోగ్రతలు మరియు అధిక తేమ అవసరం. కానీ వరిలో వచ్చే తెగుళ్ల వల్ల రైతులు అధిక దిగుబడులను అందుకోలేకపోతున్నారు. కాండం తెగులు వల్ల మొక్క కాండం వద్ద కుళ్ళిపోయి మొక్క బలహీనమై దిగుబడి తగ్గిపోతుంది. మరియు ఆకు ఎండు తెగులు వల్ల ఆకులు ఎండిపోయి మొక్కలు బలహీనమవుతుంది. అలానే అగ్గి తెగులు ముఖ్యంగా అన్ని దశల్లో పైరును ఆశిస్తుంది. ఈ తెగులు ఆకులు, కనుపులు మరియు చివరి భాగాలను ఎక్కువగా నష్టపరుస్తుంది. అలానే పాంపోడ తెగులు పిలకల దశ నుండి కంకి ఏర్పడే దశ వరకు ఎప్పుడైనా ఈ తెగులు ఆశించవచ్చు. ప్రారంభంలో నీటి మట్టం దగ్గర ఆకులపై ఆకుపచ్చని బూడిద రంగు గుండ్రటి ఆకారంలో లేదా దీర్ఘవృత్తాకార గాయాలు కనిపిస్తాయి. అలానే పొట్టికుళ్ళు తెగులు సోకడం వల్ల ధాన్యం గింజ బదులు పచ్చటి పూతలు కనిపిస్తాయి. ఇవి తినడానికి లేదా అమ్మడానికి పనికిరావు. పూత రావడం వల్ల వరి దిగుబడి తగ్గిపోతుంది. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు వల్ల ఆకులు వాడిపోవడం మరియు పసుపు రంగులోకి మారడం వంటి లక్షణాలను గమనించవచ్చు. తెగుళ్ళన్నిటిని నివారించేందుకు నికితా వారి అమృత్ షైన్ పవర్ బాక్సర్ మరియు గ్రోరిచ్ ను ఒక ఎకరాకు రెండు వందల లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తెగుళ్లను నివారించడమే కాకుండా మొక్క ఆరోగ్యంగా పెరుగుటకు సహాయపడుతుంది. వీటి ధర కేవలం రెండు వేల వంద రూపాయలు మాత్రమే. వీటితో పాటుగా తెగుళ్ల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ten X power all clear ను ఒక ఎకరాకి నూట నలభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల తెగుళ్లను శాశ్వతంగా నివారించవచ్చు. ఈ రెండిటి ధర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. కావున మొదటి నుండి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.